ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశి వారి గురించి తెలుసుకుందాం. September మూడు, నాలుగు, ఐదవ తారీఖుల్లో vruchika రాశి వారికి ఒక గొప్ప యోగం లభించబోతూ ఉంది. ఆ యొక్క యోగంతో పెద్ద మొత్తం మీకు డబ్బు వస్తుంది. మరి ఇంతకీ September మూడు, నాలుగు, ఐదు ఈ మూడు తారీఖుల్లో కూడా vruchika రాశిలో జన్మించిన జాతకులకు
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. అంతేకాదు మంత్రతంత్ర యంత్ర గుప్త రహస్యాలు కూడా చెప్పబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఎటువంటి యోగం పట్టబోతుంది, ఆ యోగంతో మీకు ఏ విధంగా డబ్బు రాబోతోంది, అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరు పొందబోతున్న ప్రతిఫలాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే ప్రతికూలంగా ఉండబోతున్నాయా, అసలు జ్యోతిష్య పండితులు మీకు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారని వారు చెప్తున్నారు. ఇక September మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో మీకు జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎటువంటి సంఘటనలను మీరు ఎదుర్కోబోతున్నారో కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క vruchika రాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చిందనుకోండి వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వరకు తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో vruchika రాశి వారు ఇక ఏమాత్రం మనం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం vruchika రాశిలో పుట్టిన వ్యక్తులకు రానున్న రోజుల్లో మెరుగైన ఫలితాలు రాబోతున్నాయి. అవునండి, గ్రహాల సంచారం కారణంగా మీరు ఈ సమయంలో శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. అన్ని రంగాల్లో కూడా మీరు ఈ సమయంలో సక్సెస్ ని సాధించబోతూ ఉన్నారు. ఈ రాశి జాతకులు రాబోయే రోజుల్లో రాజయోగాన్ని అనుభవిస్తారు. అవునండి, vruchika రాశి వారు మీ జీవితంలో మీరు ఊహించినటువంటి పెను మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మారిపోతుంది. ఇప్పుడు మీరు ప్రజెంట్ కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు కూరుకుపోయి ఎన్నో రకాలుగా బాధలు పడుతూ ఉన్నారు.
ఎంతో నష్టపోయి చితికిపోయిన ఫ్యామిలీస్ చాలా మంది ఉంటాయండి. ఆర్థికంగా చితికిపోయిన ఫ్యామిలీస్ అటువంటి వారు కానివ్వండి, ప్రజెంట్ మీరు ఎప్పటి నుంచో బాధలు పడుతూ ఇంకెన్నాళ్ళు దేవుడా అనుకుంటూ నిరుత్సాహంగా ఉంటారో అటువంటి వ్యక్తులు కానివ్వండి, ఈ సమయంలో గ్రహాలు మీకు మీరు చేసే ప్రయత్నాలు, మీరు పడుతున్న కష్టానికి గ్రహాలు అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మిమ్మల్ని ఆర్థికంగా మంచి స్థాయికి చేర్చే విధంగా గ్రహాలు మీకు ఈ సమయంలో తోడ్పాటును అందించబోతున్నాయి. దైవ బలం కూడా తోడు కాబోతుంది. దీంతో ఏ విధంగా ఉంటుంది మీ జీవితం అంటే, మీ యొక్క ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చూ ఇక ఇదే సమయంలో మీకు అనుకూలంగా మీ జీవితంలో మార్పులు వస్తాయి. అది ఉద్యోగంలో కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, స్థిరత్వం వస్తుంది, ఆదాయం లాభాలు వస్తాయి. దాదాపు మీరు చేసే ప్రతి ప్రయత్నము కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు అన్నీ కూడా సక్సెస్ అయి తీరుతాయి. ఎందుకంటే మీరు పెట్టే ఎఫెక్ట్స్ ఆ విధంగా ఉంటాయి కాబట్టి మీ యొక్క తెలివితేటలు దూరదృష్టితో మెలుగుతారు. కాబట్టి అన్ని వేళలా కూడా మీరు పడుతున్నటువంటి కష్టం, మీరు పడుతున్నటువంటి జాగ్రత్తలు, మీరు తీసుకున్నటువంటి జాగ్రత్త ఈ సమయంలో మీకు తోడుగా ఉంటుంది. ఇకపోతే గృహ వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఈ సమయంలో ఒక కొలిక్కి వస్తాయి. ఇకపోతే విదేశీ యానానికి, విదేశాల ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా వరకు కూడా అనుకూలమైన సమయం. మీరు ఎంత ప్రయత్నిస్తే, ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది ఈ సమయంలో. మీకు అదృష్టం తోడుగా ఉన్నప్పుడు, మీకు అదృష్ట యోగం ఈ సమయంలో మీకు అండగా ఉన్నప్పుడు మీరు ప్రయత్నాలు చేశారంటే అంతకంటే మంచి ఫలితాలు పొందుకుంటారు. అలాగే ఈ సమయం మీకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో వృద్ధి చెందుతారు, ఆర్థికంగా చాలా స్ట్రాంగ్ గా తయారవుతారు. ఇక vruchika రాశి వ్యక్తులు ఇంతకు ముందు ఎవరికైనా సరే డబ్బు ఇచ్చి ఇప్పటి వరకు రాకుండా బాధపడుతూ ఉంటే అలా అప్పుగా ఇచ్చిన డబ్బు మీకు అతి త్వరలోనే తిరిగి వస్తుంది. ఇక మీ యొక్క కెరీర్ మునుపటి కంటే కూడా బెటర్ గా ఉంటుంది. మీరు మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కలిసి ఈ సమయంలో టూర్లకు వెళ్లే అవకాశం కనబడుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతూ ఉన్నాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక కొద్దిపాటి ప్రయత్నంతో ఎవరికైనా మీలో ఎవరైనా ఇప్పటి వరకు పెళ్లి కానుంటే అటువంటి వ్యక్తులకు కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం ఒకటి నిశ్చయమవుతుంది. ఇకపోతే కొన్ని శుభ ఫలితాలు తప్పకుండా మీ యొక్క అనుభవానికి వచ్చి తీరుతాయి. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం అనేది సుగమం అవుతుంది, అంటే మార్గం దొరుకుతుంది. ఇక జర్నలిజం, రచన లేదా విద్యా రంగానికి సంబంధించిన వ్యక్తులు ఈ సమయంలో ప్రత్యేక ప్రయోజనాలు పొందుకుంటారు. ఇక అలాగే వ్యవసాయదారులు కూడా చక్కటి ప్రయోజనాలు రావడం జరుగుతుంది. ఇక గ్రహాల సంచారం కారణంగా vruchika రాశి వారు ఈ సమయంలో మీరు విజయాలను పూర్తి స్థాయిలో అందుకుంటారు. మీకు విదేశాల్లో ఉద్యోగం వచ్చే అవకాశం కనబడుతుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీకున్న అదృష్ట యోగం వల్ల ఊహించినటువంటి అద్భుతమైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. మీరు విద్యా పోటీల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగ, వ్యాపార రంగాల్లో, వృత్తి రంగంలో కానివ్వండి ఉన్నవారికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగం పొందే అవకాశం కూడా కనబడుతుంది. సమాజంలో మీకంటూ ఒక స్థానం అనేది ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. అవునండి vruchika రాశి వారు, మీ జీవితంలో మార్పులు రాబోతూ ఉన్నాయి. September మూడు, నాలుగు, ఐదవ తారీఖుల్లో vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకు ఒక గొప్ప యోగం మిమ్మల్ని వరించబోతూ ఉంది. ఆ యొక్క యోగంతో పెద్ద మొత్తంలో డబ్బు రాబోతుంది. అన్ని విధాలా కూడా మీరు pattindhalla బంగారం అవుతుంది. మీకున్న కష్టాల ఊబి నుంచి బయటపడతారు. మరికొద్ది గంటల్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడూ అనుభవించినంత సకల భోగాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలను అనుభవిస్తారు. ఈ సమయంలో vruchika రాశి వ్యాపారులు ఆర్థిక ప్రయోజనాలను పొందుకుంటారు. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మునుపెన్నడూ లేనటువంటి అద్భుతమైన యోగాలను మీరు ఈ సమయంలో పొందుకోవడం వల్ల, మీకున్న అదృష్టం వల్ల ఆర్థిక పరిస్థితి ముందటి కంటే కూడా ఇప్పుడు మెరుగుపడుతుంది, ఇంప్రూవ్ అవుతుంది. మీ యొక్క ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధిస్తారు. మీరు మీకున్న తెలివితేటల ఆధారంగా అన్నింటా లాభాన్ని పొందుతారు. సమయం అనేది మీకు అనుకూలంగా ఉండడంతో pattindhalla బంగారమా అనేట్లుగా మీరు రాబోయే రోజుల్లో రాజులాగా బ్రతుకుతారు. ఇకపోతే ఆరోగ్యం కుదుట పడుతుంది. కుటుంబ వ్యవహారాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సంబంధాలు అనేవి చాలా అంటే సున్నితంగా ఉంటాయి. కాబట్టి ఎటువంటి వ్యక్తులతోనైనా సరే మాట్లాడేటప్పుడు కుటుంబ సభ్యులతో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ కాలంలో vruchika రాశి విద్యార్థులకు విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక ఈ రాశి స్త్రీలకు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ సమయంలో vruchika రాశి వారికి జన్మ రాహువు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు మీరు దూరంగా ఉండాలని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. కాబట్టి జ్యోతిషుల సూచన మేరకు వాటికి దూరంగా ఉండండి. ఇకపోతే ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించండి vruchika రాశివారు. ఇక అదేవిధంగా జీవిత భాగస్వామితో లేదా మీరు ప్రేమించిన పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తితో స్వల్ప భేదాభిప్రాయాలు ఏర్పడినా కూడా ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయినట్లయితే జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక vruchika రాశి వారికి కెరీర్ పరంగా ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉండబోతుంది. అదృష్టం తోడుకావటం వల్ల, గొప్ప యోగం మిమ్మల్ని వరించటం వల్ల కెరీర్ పరంగా vruchika రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. అంటే మొత్తంగా చూస్తే త్వరలోనే vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకు అన్ని రంగాల్లో, అంటే కెరీర్ పరంగానే కాకుండా ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, వృత్తిపరంగా ఇలా ప్రతి ఒక్క రంగంలో కూడా ఈ యొక్క vruchika రాశిలో జన్మించిన వ్యక్తులు అన్ని రకాలుగా కూడా సానుకూల ఫలితాలు పొందుకోబోతున్నారు. ఆర్థికంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరమైన విషయాల్లో మీరు చేసే ప్రణాళికలన్నీ కూడా సత్ఫలితాలను కలిగిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి ఉంటుంది.
మీ పైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పెద్ద మొత్తంలో డబ్బును పొందుకుంటారు. డబ్బుకు మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. అప్పులన్నీ తీరిపోతాయి కూడా. ఆర్థికంగా మీరు ఎంతో లాభపడబోతున్నారు vruchika రాశివారు. సో చూశారు కదా vruchika రాశివారు, September మూడు, నాలుగు, ఐదో తారీఖుల్లో మీకు ఎటువంటి యోగా లభించబోతుంది, ఏ విధంగా డబ్బులు కూడబెట్టబోతున్నారు అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.